Hi hello, welcome to my channel. నిన్నగాక మొన్న బుల్లితెర నటి pavitra jayaram రోడ్ యాక్సిడెంట్లో మరణించిన విషయం తెలిసిందే. పవిత్ర చనిపోయిన 5 రోజులకి తన ప్రియుడు సీరియల్ నటుడు చంద్రకాంత్ అల్కాపూర్ కాలనీలో ఉన్న తన నివాసంలో ఉరేసుకొని సూసైడ్ చేసుకున్నాడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చంద్రకాంత్కి భార్య, ఇద్దరు పిల్లలు ఉండగా 6 ఏళ్లుగా trinayani serial నటి పవిత్ర జయరాంతో సహజీవనం చేస్తున్నాడు. ఆదివారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో pavitra jayaram మృతి చెందిన విషయం తెలిసిందే. ప్రమాదం జరిగిన కారులో చంద్రకాంత్ కూడా ఉన్నాడు. అంతే, అతను గాయాలతో మాత్రం బయటపడ్డాడు. కానీ పవిత్ర తన కళ్ళ ముందే ప్రాణాలు వదలటానికి జీర్ణించుకోలేక మనోవేదనకు గురయ్యాడు. అప్పటి నుంచి డిప్రెషన్లోకి వెళ్లిన చంద్రకాంత్ ఆమె ఎడబాటును తట్టుకోలేకపోయాడు. 2 రోజుల కిందట పవిత్ర పుట్టినరోజు కావడంతో చంద్రకాంత్ డిప్రెషన్లోకి వెళ్ళినట్లు తెలుస్తుంది. ప్రతిరోజు ఆమె జ్ఞాపకాలను ఇన్స్టాలో పోస్ట్ చేసి బాధపడుతూనే ఉన్నాడు చంద్రకాంత్. ఇక ఈ రోజు కూడా గుడ్ మార్నింగ్ నానా, it's time for gym, మన జిమ్ కోచ్ ఇప్పుడే కాల్ చేశాడు, లవ్ you పాప అంటూ చందు వరుస పోస్టులు పెడుతూ వస్తున్నాడు. పవిత్ర చనిపోలేదని, తమ మధ్య ఉందని ఎమోషనల్ అయ్యాడు ఒక ఇంటర్వ్యూలో. 5-6 ఏళ్లుగా పవిత్ర చంద్రకాంత్ కలిసే ఉంటున్నారు. అయితే తమ మధ్య ఉన్న ఈ బంధాన్ని త్వరలోనే అఫీషియల్గా అనౌన్స్ చేద్దామని ప్లాన్ చేసుకున్నామని, అయితే ఇంతలోనే ఇలా జరుగుందంటూ చంద్రకాంత్ భావోద్వేగానికి గురయ్యాడు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.